ఆ రోజు Sunday early morning two fifty nine అయితే అయింది. చూడండి మీరే. మా మమ్మీ చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తుందో. దెయ్యాలు తిరిగే టైంలో మేమైతే జర్నీ చేస్తున్నాము. మేమైతే Vadapalli temple అయితే వెళ్తున్నాం అనమాట. ఏంటి ఎన్నిసార్లు వెళ్తారు వాడపల్లి అనుకుంటున్నారా? మా మమ్మీ అయితే సెవెన్ వీక్స్ కంప్లీట్ చేసేసింది. సెవెన్ వీక్స్ తర్వాత పూజ చేపించుకోవాలంట ఖచ్చితంగా. ఏంటి అప్పుడే సెవెన్ వీక్స్ కంప్లీట్ అయిపోయినాయా? అసలు మీ కోరిక నెరవేరిందా? అసలు ఏం కోరిక కోరుకున్నారు? ఇలా చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి అన్నమాట. నాకైతే కొంతమంది కామెంట్స్ చేస్తారు, కానీ కొంతమంది తెలియకుండానే అనుకుంటారు కదా. మా మమ్మీ కోరిక అయితే నెరవేరింది. ఏం కోరుకుందంటే ఇల్లు కావాలి స్వామి నాకు అని చెప్పి ఒక్కసారి వెళ్ళింది టెంపుల్కి. మళ్ళీ ఒక ఎయిట్ మంత్స్ లోపు, ఎయిట్ మంత్స్ కాకపోతే టెన్ మంత్స్, టెన్ మంత్స్ లోపే మేమైతే కొత్త ఇల్లు అయితే కొనుక్కున్నాం. చూసారు కదా, వీడియోస్ కూడా ఉన్నాయి, గృహప్రవేశం వీడియోస్. అందుకే మా మమ్మీ కంటిన్యూస్గా సెవెన్ వీక్స్ అయితే కంప్లీట్ చేసేసింది. ఇంకా ఇంకా ఈ పూజ గురించి వస్తే ఈ పూజ కోసం అయితే టికెట్ బుక్ చేసుకోవాలి. అది కూడా వన్ మంత్ ముందలే బుక్ చేసుకోవాలన్నమాట. మనం ఆన్లైన్లో అన్నా బుక్ చేసుకోవచ్చు, లేకపోతే అక్కడ టెంపుల్ దగ్గర అయినా బుక్ చేసుకోవచ్చు. కానీ ఒక వన్ మంత్ ముందే బుక్ చేసుకోవాలి. అసలు ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, చేసుకోకపోతే ఏమైద్ది, అవన్నీ ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. మీరు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఒక లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అయిద్ది అనమాట. హెల్ప్ అంటే ఏం లేదు, బాగా రీచ్ అయితే ఉండిద్ది అనమాట వీడియో. చాలామంది తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా చూసి. ఇంకా మేము వెళ్ళింది సండే కాబట్టి అంత రష్ అయితే లేదనమాట. సాటర్డే అయితే మామూలుగా ఉండదు. ఇంకా ఇక్కడ ఒక పేపర్ చూపించా కదా, అది టికెట్ అనమాట, మన దగ్గర ఉండిద్ది. దాంట్లో మన డీటెయిల్స్ అంటే ఇంటి పెద్ద డీటెయిల్స్, అలాగే మన గోత్రనామాలు ఉంటాయి. అవి మన దగ్గర ఉంటాయి, పూజ చేసే వాళ్ళ దగ్గర కూడా నోట్ చేసుకుంటారు. ఆ పూజలో చదువుతారనమాట అందరి పేర్లు, అందరి గోత్రనామాలు. ఇంకా ఆ టికెట్ ఉంటేనే మనకి పూజలో కూర్చోడానికి ఎలా ఉండిద్ది. దాన్ని స్కాన్ చేసుకొని వాళ్ళైతే పంపిస్తారనమాట మనల్ని. ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి అవన్నీ బయటే అమ్ముతారు. విత్ కొబ్బరికాయలు అయితే వన్ ఫిఫ్టీ అంట, వితౌట్ కొబ్బరికాయలు అయితే హండ్రెడ్ అంట. అవన్నీ మనం తెచ్చుకొని జస్ట్ కూర్చోవడమే. వాళ్ళన్నీ ఒక్కొక్కటి ఇస్తారనమాట, దీంట్లో ఇవేయండి, దాంట్లో అవేయండి అని చెప్పి పర్టికులర్గా అవన్నీ అందరి దగ్గర కలెక్ట్ చేసి అయితే వాటిలతో పూజలు చేస్తారనమాట. పువ్వులు ఇంకా తులసి మాలలు అవన్నీ యూస్ చేస్తారు. అలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పూజ చేస్తారనమాట. అది కూడా బ్యాచెస్ వైజ్ అయితే ఉంటాయి. ఇంకా డేట్ ఎప్పుడు ఫిక్స్ చేసుకోవాలంటే వాళ్ళు ఇచ్చిన డేట్లోనే మనం ఫిక్స్ చేసుకోవాలి.
ఆపద మొక్కువాడ రక్షక గోవింద, వాడపల్లి వాస దరిద్ర నివాస.
గోవింద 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 గోవింద.
ఒక్క బ్యాచ్కి ఇంత మెంబర్సే అలో చేస్తారు అని అలా ఏముండదన్నమాట. రష్గా ఉంటే మాత్రం ఆపేస్తారనమాట నెక్స్ట్ బ్యాచ్ వరకు. మేమైతే టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. మాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. టికెట్కి వచ్చేసి ఇద్దరు మెంబర్స్ని అయితే అలో చేస్తారనమాట. అంతకు మించి ఒక్క మెంబర్ని కూడా అలో చేయరు. అవన్నీ మన దగ్గర తీసుకున్నారు, పూజ చేశారు. తర్వాత అవన్నీ ఏం చేస్తారబ్బా అని చెప్పి నాకైతే డౌట్ వచ్చింది. ఇదిగో చూడండి, అందరికీ ఇలా ఇచ్చేస్తున్నారనమాట ప్రసాదాలు లాగా. లైక్ అన్నీ అలా తులసి మాల, అరటికాయలు, కొబ్బరికాయలు అలా అవన్నీ ఇచ్చేశారు. మేమైతే ఎగ్జాక్ట్గా త్రీకి అయితే స్టార్ట్ అయ్యాం కదా, వెళ్ళేటప్పటికైతే సిక్స్ థర్టీ అయితే అయ్యింది. మేమైతే సెవెన్కి లోపలికి వెళ్ళాము. మాకైతే ఎయిట్ థర్టీకి వదిలారనమాట బ్యాచ్ని. మా బ్యాచ్ అయితే సెకండ్ బ్యాచ్, మా ముందు ఒక బ్యాచ్ అయితే అయిపోయింది. మళ్ళీ నైన్ కల్లా వచ్చేసామన్నమాట పూజ నుంచి. అసలు ఈ పూజ చేయించుకోకపోతే ఏమైద్ది ఏమో నాకు కూడా తెలియదండి. కానీ పూజారి గారు పూజ మధ్యలో ఏం చెప్పారంటే, స్వామి నేను ఏడు వారాలు కంప్లీట్ చేసేసాను నీ మొక్కు. ఈ ఏడు వారాలు వచ్చినప్పుడల్లా ఏమన్నా నేను తప్పులు చేసుంటే నన్ను క్షమించు స్వామి అని చెప్పి అయితే చెప్పారు. మేబీ దానికోసమే అనుకుంటా ఈ పూజ ఖచ్చితంగా చేయించుకోవాలి మనం. నిజంగానే చాలామంది ఉన్నారు కోరిక నెరవేరిందంటే నమ్మని వాళ్ళు. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, జస్ట్ సజెషన్ అనుకోండి. తీరితే మీరు హ్యాపీ, నేను కూడా హ్యాపీగా ఉంటాను. వీడియో ఫస్ట్ నుంచి చూస్తున్నాము. ఎవరు నీ పక్కన ఈమె అనుకుంటున్నారా? ఈమె అయితే మోహన్ వాళ్ళ అక్క అనమాట. నేనైతే మా మమ్మీ టికెట్ మీద వచ్చాను, అక్క అయితే మా అత్త టికెట్ మీద అయితే వచ్చింది. ఇంకా ఇదే అనమాట గుడి లోపల వ్యూ. గుడిని అయితే చాలా డెవలప్ చేశారంట మా మమ్మీ చెప్తుంది. ఫస్ట్ వచ్చినప్పుడు కింద ఫ్లోర్ కూడా లేదంట, పరజాలేసే ఉండే అంట. ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు. కాయిన్స్ నిలబెట్టి కోరిక కోరుకున్న తీరిద్దంట ఇక్కడ. ఇది చాలా పెద్ద నమ్మకం వీళ్ళకి. మా అక్క అయితే ఎప్పటి నుంచి ట్రై చేస్తుందో వన్ రూపీ కాయిన్ నిలబెడదామని చెప్పి, బట్ అది అసలు అవ్వనే అవ్వట్లేదు, కుదరట్లేదు. బట్ నేనైతే వన్ రూపీ కాయిన్ నిలబెట్టాను అనమాట. ఇంకా నా హ్యాపీనెస్కి అయితే హద్దులే లేవు. కానీ అది ఐదు సెకండ్స్ నిలబడింది, అప్పుడే ఇంకా నా హ్యాపీనెస్ కూడా పోయిందనమాట. ఇందకి నేను ఏం కోరుకున్నాను తెలుసా, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలి, వన్ ఇయర్ అయిపోతుందిరా బాబో ఇంకా లేదు ఏమి అని చెప్పి అనుకున్నా. మీరు కొంచెం దయ చూపిస్తే నేను కూడా సక్సెస్ అయిపోతాను అనమాట. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ చేసేసాక మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే పూజ చేసుకొని వచ్చిన వాళ్ళకైతే సపరేట్ క్యూ, అలాగే ఫ్రీ దర్శనానికి అయితే సపరేట్ క్యూ ఉంటుంది. ఎందుకంటే ఫ్రీగా వచ్చిన వాళ్ళు కొంచెం ముందల నుంచి చూస్తారు దేవుణ్ణి. I mean first మనం చూసాక వాళ్ళు చూస్తారనమాట. నేను చెప్పేది ఏంటంటే దేవుడికి దగ్గరగా ఫస్ట్ మనమైతే ఉంటాము, తర్వాత అయితే ఫ్రీ దర్శనం వాళ్ళైతే ఉంటారనమాట.
మాకైతే ఫాస్ట్గానే అయిపోయిందనమాట దర్శనం ఒక టెన్ మినిట్స్లోనే. తర్వాత అయితే మేము టిఫిన్ చేసేసి మీకోసం ఒక ప్రదక్షిణ అయితే చేసి చూపిస్తున్నా. మొత్తం ప్లేస్ కవర్ చేద్దాం అనుకున్నా, కానీ బాగా లాగ్ అయిపోయిద్దని చెప్పి వీడియో సగం సగం కట్ చేసేసా అనమాట మీకోసం. ఇలా ఉన్నప్పుడు గుడి చుట్టూ ఒక్క రౌండ్ తిరగడానికి ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. బట్ నా లాస్ట్ వీడియో చూడండి ఒకసారి వెళ్ళి, అక్కడ ఎంతమంది ఉంటారంటే, ఎంత రష్ ఉండిద్దంటే, అది సాటర్డే కాబట్టి అలా ఉంది. చూడండి మీరే, ఇంత ఖాళీగా ఉన్నప్పుడే ఒక్క రౌండ్కి ఫైవ్ మినిట్స్ పట్టిందంటే మనకి సెవెన్ రౌండ్స్కి ఎన్ని మినిట్స్ పట్టిద్ది? దాదాపు ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అనుకోండి. కానీ నా లాస్ట్ వీడియో చూడండి, అంత రష్లో మాకు ఒక్కొక్క రౌండ్కి ఒక పదిహేను నిమిషాలు పట్టిందనమాట. కనీసం గంటన్నర పైనే రౌండ్ చేసాము, సెవెన్ రౌండ్స్. నాకైతే సెవెన్ రౌండ్స్ తిరిగే ఓపిక లేక ఒక రౌండ్ వేసి మీకోసం చూపించాను అనమాట. ఇంకా ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడే మొత్తం కాయిన్స్ వేస్తారు. అంటే ఇక్కడికి వచ్చాక ఒక రౌండ్ కంప్లీట్ అయినట్టు అనమాట. ఒక కాయిన్ ఒక ఫ్లవర్ అయితే వేస్తారు. అలా సెవెన్ కాయిన్స్ సెవెన్ ఫ్లవర్స్ అయితే వేస్తారనమాట హుండీలో. ఈ ప్లేస్ చూస్తేనే అసలు చాలా భయం వేసిపోయేది నాకు ఇంతవరకు సాటర్డే వచ్చినప్పుడు. బట్ ఇప్పుడు చూస్తుంటే అమ్మ ఎంత ప్రశాంతంగా ఉందంటే మనసుకి. అలా జాలీగా ఒక రౌండ్ అయితే వేసేసామన్నమాట నేను మా అక్క. కానీ ఒక రౌండ్ వేయకూడదు అని చెప్పి అన్నారు మా అమ్మ వాళ్ళు, కానీ మాకైతే ఓపిక లేదనమాట. వేస్తే సెవెన్ రౌండ్స్ కంప్లీట్గా చేయాలంట. నాకైతే ఓపిక లేదు, చాలు బాబు అని చెప్పి ఇంకా నేనైతే ఆపేసా ఒక రౌండ్ వేసి. మాకైతే దర్శనం, పూజ, టిఫిన్ ఇవన్నీ చేసేసేటప్పటికి టెన్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా మొత్తం చుట్టుపక్కల ఊరుండిద్ది కదా, మొత్తం ఇళ్ళల మధ్యలో ఈ గుడి అయితే ఉందన్నమాట. చుట్టూ ఇల్లే ఉంటాయి. ఇంకా అక్కడ జనాలు అయితే చాలా అమ్ముకొని అయితే బతుకుతున్నారనమాట. వాళ్ళకైతే మంచి జీవనాధారం అయితే దొరికింది. ఇంకా ఇక్కడ మేమైతే నెమలికలు అయితే చూస్తున్నాము కొనుక్కుందామని చెప్పి. కవర్లో ఉన్నదైతే హండ్రెడ్ అంట, బయట ఉన్నదైతే ఫిఫ్టీయో ఎంతో చెప్పారు. రెండింటికి తేడా ఏంటా అని చెప్పి అలా చూస్తున్నాము ఇద్దరము. లాస్ట్కి మేము కొనుక్కున్నామంటే కొనుక్కోలేదు, మళ్ళీ ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఈ వాడపల్లిలో అసలు దొరకని వస్తువు అంటూ ఏముండదు, అన్నీ ఉంటాయి. ఇంకా ఇది చూసారా, ఇవైతే ఏదో చిలకడ దుంపల్లా ఉన్నాయి. నేనైతే వాళ్ళని అడిగాను అనమాట.
ఇవేంటివి? చిలకడ దుంపనా? తినేవేనా?
చూసారు కదా, ఆయన ఏదో పేరు చెప్పాడు, నాకైతే అర్థం కాలేదు. సరే టేస్ట్ చేద్దామని చెప్పి నేను ఒక టెన్ రూపీస్ది అయితే తీసుకున్నా, ఎందుకంటే బాగోపోతే నేనైతే పడేస్తాను అనమాట.
ఊరికే టేస్ట్ చేద్దామని చెప్పి అయితే తీసుకున్నా అనమాట. అదేంటో మీకు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా దీని టేస్ట్కి వచ్చేస్తే ఒక అరటికాయ, పచ్చి అరటికాయ ఉడకపెట్టి తింటే ఎలా ఉండిద్దో అలా ఉంది. నిజంగా నాకైతే అస్సలు నచ్చలేదు. టెన్ రూపీస్ బొక్క అనమాట నాకు. కానీ కొత్తగా ఇలాంటి ఒక దుంప కూడా ఉండిద్దని చెప్పి అయితే నేను తెలుసుకున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం చూస్తే నాకు కామెంట్లో చెప్పండి. మా అమ్మ వాళ్ళని అయితే మధ్యలో వదిలేసి మేమైతే రిలాక్స్ అవుతున్నాం అనమాట. ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా దిగేసాం వాళ్ళు వచ్చేలోపు. ఇంకా అక్కడ ఫ్లవర్స్ అయితే తీసుకుంది. ఫ్లవర్స్ కూడా చాలా తక్కువ రేటుకే అమ్ముతారు అక్కడ. ఫ్లవర్స్ అనే కాదు, మొక్కలు ఇంకా మనకు కావాల్సిన వస్తువులు చాలా ఉంటాయి. అక్కడ దొరకందంటూ ఏముండదన్నమాట. అక్కడైతే కొంచెం తక్కువ రేటుకే అమ్ముతారనమాట. ఇంకా మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక మొక్క అయితే తెచ్చుకుంటాము ఇంటికి. ప్రీవియస్ వీడియోస్లో ఒక షార్ట్లో అయితే చెప్పాను, మా అమ్మ వాడపల్లి నుంచి కృష్ణుడి బొమ్మ అయితే తెచ్చింది. దాన్ని నేను చూపిస్తా చూపిస్తా మీకు పగలు కొట్టేశాను కదా. మళ్ళీ ఇప్పుడు తీసుకుందాం అన్ని ఆలోచనలోనే ఉన్నాను. కానీ మళ్ళీ అంత జర్నీ చేశాక మళ్ళీ అదైతే సేఫ్గా ఇంటికైతే రాదు అని చెప్పి మళ్ళీ వదిలేశాను అనమాట కొనకుండా. ఇంకా అక్కడ తులసి కోటలు కూడా చూసాము, అవి కూడా మళ్ళీ ఉండవేమో అని చెప్పి తీసుకోకుండా వచ్చేసాము. ఇంకా ఇక్కడ ప్రతి షాప్లోనూ టికెట్ అయితే బుక్ చేస్తారు. నేను ఈవిడనైతే డీటెయిల్స్ అడిగాను.
ఎప్పుడైనా బుక్ చేస్తారు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు.
ఆ! ఆ! అంటే ముందుగా బుక్ చేసుకోవాలి.
ఆ, ఎంత?
అలాగే. నూట ఎనభై అమ్మ ఇద్దరు మనుషులకి.
ఇక్కడ బుక్ చేస్తే నూట ఎనభైయా?
ఆ!
వచ్చిన తర్వాత బుక్ చేసుకోవచ్చా?
అవ్వదు. వచ్చాక అవ్వదమ్మా. టికెట్ ముందుగానే ముందరే ప పది రోజులు ముందుగానే బుక్ చేసుకోవాలమ్మ టికెట్.
ముందలే బుక్ చేసుకోవాలి. Thank you అండి.
అలాగే తల్లి.
విన్నారు కదా మీరే, ఒక టెన్ డేస్ ముందే బుక్ చేసుకోవాలంట. మేమైతే ఒక వన్ మంత్ ముందలే బుక్ చేసుకున్నాం. మా మమ్మీ సిక్స్త్ వీక్ అయిపోయాక మేమైతే బుక్ చేసామన్నమాట. సెవెంత్ వీక్ వచ్చింది. సెవెంత్ వీక్ అయిపోయాక మళ్ళీ ఇలా పూజగా అయితే వచ్చాము. సెవెన్ వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి, పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం అని అనుకుంటే మీ భ్రమ అన్నమాట. ఎందుకంటే ఆ స్వామికి వడ్డీ వారం కూడా వెళ్ళాలంట. ఎందుకంటే స్వామివార్లు వడ్డీ కాసుల స్వామి అంటారు కదా, సో వడ్డీ వారం కూడా చాలా ఇంపార్టెంట్. అది అసలు మిస్ చేయకూడదంట ఆ వారం. మొత్తం సెవెన్ వీక్స్ ప్లస్ వడ్డీ వారం ఒకటి ప్లస్ పూజ వారం ఒకటి అన్నీ కలిపి తొమ్మిది వారాలు అనమాట. ఈ తొమ్మిది వారాలు వెళ్ళినట్టయితే మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నది ఖచ్చితంగా తీరిద్ది, నాకు తెలుసు. మీరైతే ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా. ఇంకా అక్కడ పూతరేకులు చాలా ఫేమస్ కదా, మేమైతే కొన్ని పూతరేకులు అయితే తీసేసుకున్నాం. ఇంకా అక్కడ పిల్ల ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది, హాయ్ చెప్తుంది మనకి. వాడపల్లిలో లంచ్ కూడా పెడతారనమాట, అంటే దేవుడి ప్రసాదం. కానీ మేము లెవెన్ థర్టీకి బయలుదేరిపోయాము అక్కడ నుంచి. రిటర్న్ వచ్చే దారిలో ర్యాలీ అయితే వస్తుంది. ర్యాలీలో ఎవరుంటారంటే జగన్మోహిని కేశవ అమ్మవారు అయితే ఉంటారనమాట.
ఆవిడ పాదాల దగ్గర నుంచి గంగ అయితే వస్తుంది. అది మనకైతే గర్భగుడిలోకి తీసుకెళ్ళి మరీ చూపిస్తారు. మనిషికి వచ్చి ట్వంటీ రూపీస్ టికెట్ అనమాట. మీరు కూడా వాడపల్లి వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి, చాలా బాగుండిద్ది, చాలా పీస్ఫుల్గా కూడా ఉండిద్ది అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ మా లంచ్ని అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి కూడా రిటర్న్ అయిపోయాము. వాడపల్లి నుంచి ర్యాలీకి కొంచెం దూరమే ఉండిద్ది. సో మీరందరూ అయితే తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపులే ఇది. మేమైతే వ్యాన్ మాట్లాడుకొని వెళ్ళాం కాబట్టి మమ్మల్ని అయితే తీసుకెళ్లారనమాట, రిటర్న్ వచ్చే దారి కాబట్టి. కానీ మీరు బస్ కానీ దేనికైనా వెళ్తే మీరు ఖచ్చితంగా ఆగి మరీ చూసుకోవాలన్నమాట. అలాగే అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాక ఈ పెనుగొండ అయితే వచ్చాము. ఇక్కడైతే వాసవి మాత అయితే ఉండిద్ది అనమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే అసలు ఎంత నచ్చిందంటే ఈ ప్లేస్. ఇంకా లోపలికి వెళ్తే భలే ఉండిద్ది, నైంటీ ఫీట్ ఉండిద్ది అమ్మవారు అయితే. ఇంకా ఇది చూసారా, బయట నుంచి ఒక తాజ్ మహల్ లా కనిపిస్తుంది నాకైతే. మేము వెళ్ళింది సండే కదా, సో కొంచెం రష్ అయితే ఉంది, మరీ అంత కాదు కొంచెం. ఇంకా చిన్నపిల్లల ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి అక్కడ, డ్యాన్స్లు అయితే వేస్తున్నారనమాట. నా ఛానల్లో లాస్ట్ టైం ఒక వీడియో ఉండిద్ది vadapalli temple గురించి, దాంట్లో కూడా ఈ ప్లేసుల్ని కవర్ చేసాం మేము. ఎందుకంటే రిటర్న్ వచ్చేటప్పుడు ఈ ప్లేసులు తగులుతాయి కాబట్టి అందరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మేము కూడా ఇప్పుడు అయ్యే ప్లేసులు చూసాము. నాకు షార్ట్ వీడియోలో అయితే కామెంట్ చేశారు, ప్లేస్ ఎక్కడా అక్క, గుడి ఎక్కడా అక్క అని చెప్పి. ఇదైతే వాడపల్లి నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు పెనుగొండ అని చెప్పి ఒక విలేజ్ అయితే వస్తుంది. అక్కడైతే ఈ అమ్మవారి గుడి అయితే ఉండిద్ది అనమాట. ఇంకా ఇదైతే శివాలయం లాగా, ఇదైతే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి బయటే ఉండిద్ది అనమాట. ఈ శివలింగంలో సంథింగ్ ఎన్నో నెంబర్ శివలింగాలు అయితే ఉంటాయి, లెవెన్ అనుకుంటా, నాకైతే కరెక్ట్గా గుర్తులేదనమాట. ఇంకా గుడి అయితే క్లోజ్ ఉంది. ఇంకా మేమైతే బయట నుంచి దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. ఇంత కష్టపడి వచ్చాము, బట్ శివాయన అయితే చూడలేకపోయాం అనమాట. ఇంకా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ కూడా ఇక్కడే దిగాము. నేను వీడియోస్ పెట్టా కదా కొన్ని. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది అనమాట. మనం వాడపల్లి వెళ్తే కనుక ఈ రెండు టెంపుల్స్ని కూడా కవర్ చేయొచ్చు. మీరు ఏ సైడ్ నుంచి వెళ్తారో నాకు తెలియదు కదా, మేమైతే కృష్ణా జిల్లా నుంచి అయితే వెళ్ళాము, చల్లపల్లి నుంచి. సో ఇటు నుంచి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఆ మూడు టెంపుల్ని ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకా ఇక్కడ మేమైతే కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా ఇక్కడ చాలా ప్లేస్లు ఉంటాయి. లాస్ట్ టైం అద్దాల మేడ అని చెప్పి కూడా చూపించాను కదా, అది కూడా ఇక్కడే అనమాట. బట్ లోపలికైతే వెళ్ళాలి, మేమైతే లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి చూసి అయితే వచ్చేసాం. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. ఇంటికి వచ్చేటప్పటికి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయితే అయ్యింది, తొందరగానే వచ్చేసాము. లాస్ట్ టైం అయితే చాలా చీకటి పడిపోయింది. నా వాయిస్ అయితే బాగోలేదబ్బా, నాకైతే కోల్డ్ చేసింది, కొంచెం అడ్జస్ట్ చేసి వినండి మొత్తం వీడియో అంతా. ఇక్కడ వరకు చూసారు కదా, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి చేసుకుంటారా లేదా, పర్లేదు చేసేసుకోండి నా కోసం ప్లీజ్.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం. చూసారా నా వాయిస్ ఎలా అయిపోయిందో, ఫుల్ జలుబు చేసింది. ఆయన కానీ ఊరు వెళ్ళాను అనమాట. అమ్మ అయిపోయింది ట్రిప్, ఫుల్ హెడేక్ అవుతుంది అసలు. సరే మరి ఉంటాను, అందరూ జాగ్రత్త, టేక్ కేర్.